హలో అండి, నమస్తే. VANTINTLO AMRUTHAMకి స్వాగతం. నేను మీ సునందన. ఈ సంక్రాంతికి తెలంగాణ స్పెషల్గా సకినాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అది కూడా కప్ మెజర్మెంట్స్తో చూపించబోతున్నాను. మీరు ఎప్పుడు సకినాలు ట్రై చేయకపోతే ఒకసారి కప్ మెజర్మెంట్స్లో అయితే ట్రై చేసి చూడండి, పక్కా మంచిగా వస్తాయి. ఇక్కడ రేషన్ బియ్యం అయితే తీసుకుంటున్నాను. పాత రేషన్ బియ్యం మీకు దొరికితే అవి తీసుకోండి, చాలా బాగా వస్తాయి పాత రేషన్ బియ్యంతోని. అయితే రేషన్ బియ్యంలో బాగా దుమ్ము ఇసుక ఉంటుంది. కొద్దిగా మంచిగా ఫస్ట్ ఇలా చెరుక్కొని ఆ తర్వాత అయితే 4 కప్పుల రేషన్ బియ్యాన్ని అయితే తీసుకుంటున్నాను నేను ఇక్కడ. వీటిని మంచిగా ఒక 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని మంచినీళ్ళు పోసుకొని ఒక 3 to 4 hours కనీసం నానబెట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కప్ మెజర్మెంట్స్తోని నువ్వులు తీసుకుంటున్నాను. ఒక కప్పు దాకా నువ్వులు. నువ్వులు ఎక్కువగా ఉంటే సకినాలు మంచిగా వస్తాయి. ఈ నువ్వుల్ని కూడా మనకు ఇసుక ఉంటుంది, అందులో డస్ట్ ఉంటుంది కదా, కొద్దిగా చెరుక్కొని గాలించుకోవాలి. గాలించుకోవడం అంటే వాటర్లో ఇలా నువ్వులు వేసేసుకొని కొద్దిగా ఇలా వాటర్ అనేది వేరే బౌల్లోకి షిఫ్ట్ చేయడమే. ఇందులో కింద ఇసుక ఉంటే మనకు కిందికి వస్తుంది. ఇది తెలియని వాళ్ళ కోసం మాత్రమే చెప్తున్నాను. ఇలా అయితే మనము గాలించుకోవచ్చు, ఇసుక అనేది లేకుండా ఉంటుంది. మనము సకినాలు చేసేటప్పుడు ఇసుక అనేది వస్తే మనకు పేలే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఇసుక లేకుండా చూసుకోండి. నాకైతే ఈ నువ్వులలో ఇసుక అయితే లేదు. దీన్ని ఇలా జల్లిగంటలో వేసేసుకొని సైడ్కి పెట్టేసుకున్నాను. అలానే ఓమా కూడా ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా ఓమా తీసుకొని దీన్ని కూడా మంచిగా వాష్ చేసుకొని ఇలా జల్లల్లో అయితే వేసేసుకున్నాను. ఇక్కడ నేనైతే 4 అవర్స్ నానబెట్టుకున్నాను బియ్యాన్ని. ఇప్పుడైతే దీనైతే వాటర్ని స్ట్రెయిన్ చేసేసుకోవాలి. ఇలా ఒక కాటన్ క్లాత్ కానీ దేంట్లోనైనా వేసేసుకొని వాటర్ అన్ని పోయేదాకా సైడ్కి పెట్టేసుకోవాలి. ఆ తర్వాత వాటర్ అన్ని పోయాక దీన్ని ఇలా ఒక టేబుల్ పైన కానీ కింద కానీ ఇలా పెట్టేసి ఈ బియ్యాన్ని అంతా స్ప్రెడ్ చేసుకోవాలి.
తర్వాత.
ఒక హాఫ్ అన్ అవర్ ఇలా సైడ్కి పెట్టేసేయాలి. దానివల్ల కొద్దిగా పైన తేమంతా పోతుంది. ఇలా బియ్యం అయితే కొద్దిగా పొడి పొడిగా వస్తాయి మనకు. దీన్ని నీడలోనే ఎండపెట్టుకోవాలి. మనము ఫ్యాన్ కూడా అవసరం లేదు, నార్మల్గా పెట్టేసేయాలి. ఆ తర్వాత మీరు మిల్లు ఆడించుకుంటే మిల్లు ఆడించుకోవచ్చు. నేనైతే కొన్నే కదా, ఎప్పుడు మిక్సీ జార్లోనే ఇంట్లోనే పట్టిస్తాను పిండి. ఇలా మిక్సీ జార్లో హాఫ్ కన్నా కొంచెం ఎక్కువగా వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే. ఇది ఫైన్ పౌడర్ లాగా పట్టేసుకోవాలి, మరీ బరకగా ఉండకూడదు. మనకు రవ్వలాగా కాకుండా మంచిగా ఫైన్ పౌడర్, మీకు ఎంత వీలైతే అంత ఫైన్గా అయితే పౌడర్ లాగా పట్టేసుకోండి. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేస్తే మీరు మిల్లు ఆడించుకోవచ్చు, కానీ ఇలా తక్కువ క్వాంటిటీలో చేసినప్పుడు ఇలా మిక్సీ జార్లో చేసుకోవడమే బెస్ట్ అని నేను అనుకుంటాను. ఇలా పట్టేసుకొని ఇప్పుడు ఒక బేషన్లో ఇలా జల్లెడ పెట్టేసుకొని ఖచ్చితంగా జల్లెడ పట్టాలి పిండి అనేది. మనము ఎంత మిక్సీ పట్టుకున్నా కానీ రవ్వలాగా ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ జల్లెడ అయితే పట్టేసుకోవాలి. మీరు ఒకవేళ బయట మిల్లులో ఆడించుకున్నా కానీ పిండిని ఖచ్చితంగా జల్లెడ అయితే పట్టేసుకోవాలి. ఎందుకంటే ఇంత ఫైన్గా పౌడర్ ఉండాలి, అప్పుడే మనకు సకినాలు పోయడానికి మంచిగా వస్తాయి. కాబట్టి ఖచ్చితంగా ఇలా అయితే జల్లెడ పట్టేసుకోవాలి. నేను ఇలా పట్టుకోవడం వల్ల నాకు ఒక దాదాపు 15 టు 20 మినిట్స్ అయితే ఇది టైం పట్టింది. ఇలా మిగిలిన రవ్వని మళ్ళీ వేసుకొని మిగతా రైస్ని కూడా కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ జల్లడైతే పట్టేసుకోవాలి. అప్పుడు మనకు రవ్వ అనేది ఎక్కువ వేస్టేజ్ అనేది ఉండదు. మీరు ఒకటేసారి పట్టేసుకుంటే రవ్వ అనేది వేస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు కొన్ని కొన్ని రైస్ అలానే మిగిలిన రవ్వ వేసుకొని ఇలా పట్టేసుకుంటే రవ్వ అనేది ఎక్కువ వేస్టేజ్ ఉండదు. నాకు మొత్తంలో ఇంత రవ్వ అయితే మిగిలింది. దీని అయితే సైడ్కి పెట్టేశాను. మీకు ఓపిక ఉంటే అది కూడా పట్టుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ పిండి అయితే మనకు రెడీ అయిపోయింది. పిండి మంచిగా ఫైన్గా ఉంది. ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ కడిగి పెట్టుకున్న నువ్వులు అలానే ఓమా కూడా వేసేసుకోవాలి. దీంతో పాటు 1 టేబుల్ స్పూన్ దాకా ఉప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ పెద్ద టేబుల్ స్పూన్తోనే వేసాను. 1 టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. ఇదంతా మంచిగా కలిపేసుకోవాలి ఒక్కసారి. మీకు నువ్వులు ఓమా అనేది ఇంకా తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు, ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఇది ఒక్కసారి పిండి అయితే టేస్ట్ చూడాలి, కొద్దిగా ఉప్పు అనేది సరిపోయిందా లేదా అనేది. మీకు ఒకవేళ సరిపోకపోతే ఇంకొంచెం ఉప్పు అయితే యాడ్ చేసుకోవచ్చు. నువ్వులు ఎక్కువగా ఉంటేనే సకినాలు టేస్ట్ చాలా బాగుంటాయి. ఇక్కడైతే ఇదంతా ఒక బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిలాగా మంచిగా కలిపేసుకోవాలి. ఇందులో ఒకటేసారి వాటర్ అయితే వేసుకోవద్దు, కొన్ని కొన్ని వేసుకుంటూ మంచిగా పిండిని మర్దన చేయాలి. దానివల్ల మనకు అది సాగే తత్వం అయితే వస్తుంది. మనకు పిండి అనేది ఎంత మంచిగా కలిపితే అంత సకినాలు అనేది సాగుతాయి. అలానే అది ఎంత మంచిగా నానితే అంత మంచిగా సకినాలు వస్తాయి. పాత బియ్యం బట్టి కూడా ఉంటాయి. ఇందులోనే కొద్ది కొద్దిగా డిఫరెన్స్ బట్టి మనకు సకినాలు అయితే మంచిగా రావడానికి అయితే ఛాన్సెస్ ఉంటాయి. ఇక్కడ మంచిగా కలిపేసుకొని దీన్ని అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే నేను సైడ్కి పెట్టేశాను. నార్మల్గా అయితే ఎక్కువ క్వాంటిటీలో చేస్తే కొంచెం కొంచెం పార్ట్స్ లాగా తీసుకొని అయితే సకినాలు వేస్తాము. అయితే ఫస్ట్ సకినాలు చేసేటప్పుడు స్టార్టింగ్ మనము గౌరమ్మని అయితే పెట్టుకుంటాము. ఇక్కడ నేనైతే పిండితోనే ఇలా గౌరమ్మని అయితే చేస్తారు. నార్మల్గా మంచి రోజు చూసుకొని సకినాలు అయితే స్టార్ట్ చేస్తారు పండుగకు. సో ఇలా గౌరమ్మ చేసేసి పసుపు కుంకుమ అయితే ఇలా పెట్టేసి ఆ అమ్మవారిలాగా అనుకొని ఫస్ట్ ఇలా పెట్టేసి ఈ గౌరమ్మ చుట్టూ ఒక 5 వరుసలు అయితే సకినాలు ఇలా వేయాలి. మనము పాతకాలంలో ఎక్కువ క్వాంటిటీలో చేసేటప్పుడు చాలామంది ఇంటి చుట్టుపక్కల వాళ్ళు వచ్చేవాళ్ళు, రిలేషన్స్ వచ్చేవాళ్ళు కాబట్టి ముత్తైదులకు పసుపు బొట్టు ఇచ్చేసి ఇలా అయితే స్టార్ట్ చేస్తారు. మనకు ఇప్పుడు ఎవరు లేరు కాబట్టి మనమే ఒక్కసారి బొట్టు పెట్టేసుకొని ఇలా సకినాలు అయితే స్టార్ట్ చేసేసుకోవాలి. ఫస్ట్ సకినం ఫస్ట్ సారి చేసేటప్పుడు కొద్దిగా లావుగా వస్తుంది. మనకు పిండి నానే కొద్దీ మంచిగా సన్నగా వస్తుంది. ఇంకా చేయాలి ఇంకా చేయాలనే ఫీలింగ్ వస్తుంది. ఇక్కడ కొద్దిగా క్వాంటిటీ అనేది కొంచెం సపరేట్గా తీసుకొని ఇలా అయితే సకినాలు అయితే స్టార్ట్ చేసేసాను.
అయితే ఒకవేళ మీకు పిండి అనేది అంటే గట్టిగా అనిపిస్తే కొన్ని వాటర్ అనేది మధ్యలో మధ్యలో యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు పిండి అనేది లూజ్గా అయిపోయింది అనుకోండి, ఒక టవల్ పైన ఈ పిండి అయితే వేసేసి కొద్దిగా అటు ఇటు అంటే మనకు పిండి అయితే మళ్ళీ కొద్దిగా హార్డ్ అవుతుంది. లేదు అంటే ఒక హాఫ్ అన్ అవర్ దాన్ని సైడ్కి పెట్టేసేయండి. సో వాటర్ అంతా మనకు పిండి అంతా లాగేస్తుంది. ఇదేంటంటే పచ్చి బియ్యం కదా, మనకు పిండి వాటర్ అంతా లాగేస్తాయి. తర్వాత మంచిగా చేస్తే కూడా సకినాలు మంచిగా వస్తాయి. ఇలా పోస్తే చూసారా, ఇలా సకినాలు అన్నీ చేసుకున్నాను. నేను ఇక్కడ 4 కప్పుల బియ్యానికి నాకు దాదాపు 30 దాకా సకినాలు వచ్చాయి. అయితే ఈ ప్లేట్స్ అనేటివి ఉంటాయి మనము తీయడానికి. యాక్చువల్గా మన దగ్గర ఇప్పుడు అవి లేవు. సో నేను నార్మల్గా ప్లేట్లో అయితే తీసేస్తున్నాను. ఇలా మీకు ఎన్ని వీలైతే అన్ని అయితే తీసేసుకొని సైడ్కి పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని అందులో ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ మంచిగా వేడయ్యాక సకినాలు అయితే అందులో వేసుకోవాలి. జాగ్రత్తగా వేసుకోవాలి. ఇదైతే అప్పాల పుల్ల అంటారు, దీంతోనే తీస్తారు సకినాలు అయితే. వీటితోని మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మీకు కలర్ అనేది మీ ఇష్టము. కొంతమంది వైట్గా తీసుకుంటారు, మేమైతే కొద్దిగా కలర్గానే తీస్తాము. లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేస్తాము. అంతే సింపుల్గా ఇలా సకినాలు అయితే ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా మంచిగా వస్తాయి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. మీరు వాడే రేషన్ బియ్యాన్ని బట్టి మీ సకినాలు అయితే డిసైడ్ చేయొచ్చు. అంతే, ఇక్కడ సకినాలు అన్నీ ప్రిపేర్ చేసేసుకొని సైడ్కి అయితే పెట్టేసుకున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సంక్రాంతికి మీరు ఏం స్పెషల్స్ చేస్తున్నారు ఇంట్లో అనేది కూడా కమెంట్ చేయండి. అలానే నెక్స్ట్ ఏ రెసిపీ కావాలో కూడా కమెంట్ చేయండి. Thank you for watching.